హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నా. సో ముందు సంవత్సరం vinayaka chavithi ఉత్సవాలు ఎలా జరిగినాయో చూసారు కదా, మరి ఈ సంవత్సరం కూడా ఎలా జరిగినాయో చూద్దాం పదండి. అంతకన్నా ముందు వీడియోస్ అయితే కొంచెం లేట్ అవుతున్నాయి, ఎందుకంటే వర్క్స్ని అలాగే యూట్యూబ్ని రన్ చేయడం కొంచెం అయితే ఇబ్బందిగా ఉంది. కానీ వీడియోస్ అయితే మాత్రం ఆపను, అలా అప్లోడ్ అయితే చేస్తూ ఉంటాను, కానీ కొంచెం లేట్ అయితే అవుతుంది. అంతకన్నా ముందు vinayaka chavithi ఎలా జరిగిందో చూద్దాం పదండి. vinayaka chavithi మొదలయ్యే 2 రోజుల ముందు నుంచి మా ఊళ్ళందరూ కూడా డెకరేషన్ చేయడం మొదలు పెడతారు. మా గుడి దగ్గరకు వచ్చే భక్తులందరికీ కూడా welcome మామూలుగా ఉండకూడదని ఈ రిబ్బన్లు అయితే ఇక్కడ వేలాడదీస్తున్నాం. అలా డెకరేషన్ చేస్తుండగానే మా వినాయకుడు కూడా వచ్చేసాడు. ముందు సంవత్సరం అయితే మట్టి విగ్రహం తీసుకొచ్చాం, కానీ ఈసారి అది మా చుట్టుపక్కల ఎక్కడా లేకపోవడంతో మామూలుగా తీసుకొచ్చాం. బయట డెకరేషన్ చూసారు కదా, మరి ఇప్పుడు లోపల డెకరేషన్ కూడా చూడండి. బయట అయితే రిబ్బన్లతో చేసాం, కానీ లోపల గ్రీన్ షీట్లతో ఇంకా ఫ్లవర్స్ తో అయితే చేస్తాం డెకరేషన్.
Monica, love you Monica, మరి మోనికా.
మేము డెకరేషన్ గుడికి మాత్రమే కాదండి, మనుషులకు కూడా చేస్తాం. మరి మామూలు కూడా మా క్రియేటివిటీ అంటే. మొత్తం రెడీ అయ్యాక ఈ ఎక్స్ప్రెషన్ చూడాలి. ఇంకా మొత్తం డెకరేషన్ అయితే ఈ విధంగా పూర్తయింది. మా డెకరేషన్ ఎలా అనిపించిందో మీరు కూడా చెప్పండి ఒకసారి. ఇంకా చవితి రోజు నేను మా ఫ్రెండ్ అయితే పత్రిలకు వెళ్ళాం. ఇదైతే మారేడు పత్రి, ఇదైతే ఉసిరి పత్రి, ఇంకా ఇదైతే తంగేడు పత్రి. ఇంకా ఈ రోజు తొలి రోజు కాబట్టి భక్తులందరూ కూడా వస్తూ ఉంటారు. ఖాళీ అయితే అస్సలు ఉండదు ఇవాళ. ఇంకా ఈ రోజు పీటల మీద కూర్చున్న భక్తులు కూడా చాలా మంది అయితే ఉన్నారు. ఇంకెప్పట్లాగే మా కమిటీ కుర్రోళ్ళందరూ కూడా గ్రూప్ ఫోటో తీసుకోవడానికి సిద్ధమయ్యాం. ఇంకా నేను మా ఫ్రెండ్ అయితే ఈ రోజు మా ఊర్లో ఉన్న వినాయకుడిని చూడడానికి బయలుదేరాం. ఇలా తిరగడం వల్ల 3 ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఒకటి, పండగకి మేము బాగా రెడీ అవుతాం కనుక అందరితో కలిసి మాట్లాడొచ్చు. రెండవది, ఎక్కడెక్కడ ఎలాంటి వినాయక విగ్రహాలు పెట్టారో చూడొచ్చు. ఇంకా మూడవది ముఖ్యమైనది, ఏ మండపానికి వెళ్ళినా అలా ప్రసాదం తీసుకొచ్చి ఇలా మా చేతుల్లో పెట్టేస్తారు చూడండి. అబ్బబ్బబ్బబ్బా, ఆ రోజు ఆ ప్రసాదాలని ఎంత తిన్నా గానీ వాటి టేస్టే వేరు. అవును, మీరు కూడా నాలా మొదటి రోజు వినాయకుని చూడడానికి వెళ్తారా? కామెంట్ చేయండి, నాలా ఎంతమంది ఉన్నారో చూద్దాం. ఇంకా అలా తిరిగి తిరిగి కరెక్ట్ టైమింగ్ అయితే మా గుడి దగ్గరికి వచ్చేసాం. ఇంకా ఆకులు అన్ని రకాల ప్రసాదాలతో నింపేశారు. అలా ఎంత తిన్నా గానీ మళ్ళీ మళ్ళీ కుడుములు పులిహార వేస్తూనే ఉన్నారు. ఇన్నైతే నా బక్క ప్రాణం భరించలేదని కొన్ని ఇంటికి పార్సిల్ కట్టేశా. ఇంకా అలా మెల్లగా చీకటి పడింది. ఇంకా భజన కార్యక్రమం కూడా మొదలైంది.
జై విఘ్నేశ్వర మహారాజుకి జై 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 గణేశ జై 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 వినాయక జై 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 గణేశ జై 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 జై.
ఇంకా ఇక్కడితో మన భజన కార్యక్రమం అయితే ముగిసిపోయింది. బయట వర్షం పడడంతో లోపల మా కుర్రోళ్ళ జోరు మామూలుగా లేదు. ఇంకా అలా ఒక రోజు డాన్సులతో మరొక రోజు భజనలతో ఈ 9 రోజులు కూడా చాలా హడావిడిగా ఉంటుంది. ఆ తర్వాత రోజు మా ఊర్లో మహావతార్ నరసింహ మూవీ అయితే వేశారు. సినిమా చూడడానికి చాలా మంది వచ్చారు, కానీ చీకట్లో చీమల్లా సరిగ్గా కనబడతలేదు అంతే.
మీరే స్వయంగా వచ్చి నన్ను చూడగలిగే యోగ్యత నాలో ఏముంది? కానీ నేను మిమ్మల్ని చూడాలనుకుంటున్నాను. దయచేసి నాకు దర్శనం ఇవ్వండి, దయచేసి నాకు దర్శనం ఇవ్వండి ప్రభు.
చూడు, నేను వచ్చేశాను.
ఆ తర్వాత మా గుడికి కంబాల శ్రీనివాసరావు గారు వచ్చారు. అతని ఈ గుడి అన్న సంతర్పణ కోసం 12 బస్తాలు బియ్యం అయితే చదివించారు. ఇదైతే మా పక్క ఊర్లో ఉన్న గోకవరంల విగ్రహం. చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. ఇంకా మార్నింగ్ టైం చూసారు కదా, నైట్ టైం కూడా లైటింగ్లతో ఎలా ఉందో ఒకసారి లుక్ వేసేయండి.
Flip it, flip it, flip it, flip it, flip it, don't stop the beat.
ఈ 9 రోజులు పూజలు పునస్కారాలు ఎలా ఉన్నాయో చూసారు కదా. మరి లాస్ట్ లో ఊరేగింపు సంబరాలు కూడా ఎలా ఉంటాయో చూద్దాం పదండి. మా కుర్రోళ్ళు మాత్రం దుమ్ము దులిపేస్తారు మరి. అలాగే ఇంకో విషయం ఏంటంటే వీడియో చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేదు. ఒక లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ ఇప్పుడే చూసినట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పదండి.
ఇంకా మా వినాయకుడు అయితే డీజే పాటలతో ఊరేగింపుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు. మా కుర్రోళ్ళు కూడా డీజే పాటలకి డాన్స్ చేయడానికి రెడీగా ఉన్నారు. మరి కొద్దిసేపట్లో మన వినాయకుడు ఊరేగింపు అయితే మొదలవబోతుంది. జై బోలో గణేష్ మహారాజ్ కి! జై బోలో గణేష్ మహారాజ్ కి! వినాయకుడు ఊరేగింపుకు బయలుదేరే ముందు ఇక్కడ ఆడవాళ్ళందరూ కూడా ప్రతి సంవత్సరం హారతి అయితే ఇస్తారు. ఇంకెక్కడి నుంచి అయితే లోపల ఉన్న నాగరాజులందరూ కూడా బయటికి రావడం మొదలు పెడతారు. అందరూ డాన్సుల్లో మునిగిపోతే ఈ ముగ్గురు అమ్మాయిలు మాత్రం ప్రతి ఇంటికి చందాకు వెళ్ళేవారు. అదే రోజు మా ఊర్లో చాలా వినాయకులను ఊరేగించారు. అందులో ఇదొకటి. మా కుర్రోళ్ళ డాన్స్ ఎలా అనిపించిందో ఒకసారి మీరే చెప్పండి. ఇంకా ఈ ప్లేస్కి వచ్చిన ప్రతిసారి కూడా నాగినీలన్నీ ఒకేసారి నిద్రలేస్తాయేమో. ఇంకా ఈ రోజు కాళ్ళు నొప్పులు వచ్చినా కానీ రోడ్డు మీద అలా తిరుగుతూనే ఉంటాం. ఇదైతే ఇంకో వినాయకుడు ఊరేగింపు. ఇంకా మా ఊళ్ళో ఎండిపోయిన కొమ్మల్ని కూడా వదలకుండా రక్తాలు చిందిస్తున్నారు. వెనకాల ఉన్నదైతే మా హై స్కూల్. ఇంకా అలా మా వినాయకుడు పచ్చని పొలాలంటా నిమజ్జనానికి అయితే బయలుదేరాడు.
ఇంకా వినాయకుడు అయితే స్నానం చేస్తాడు. ఇంకా మా స్నానాలు మిగిలి ఉన్నాయి, దానికోసం అయితే మేము వెళ్తున్నాం. లక్ష్మణ్, మరి ఈ సంవత్సరం vinayaka chavithi ఎలా అనిపించింది? ఏదో కొత్తగా అనిపించింది. అలా మా నిమజ్జనం అయితే పూర్తయింది. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత లడ్డూల పాట అయితే జరుగుతుంది ఇప్పుడు.
గూడుపు వెంకటేశ్వర పాట 3000 రూపాయలు. ఒకటోసారి గూడుపు వెంకటేశ్వర పాట 3000 రూపాయలు. కాళ్ళ వెంకయ్య గారి పాట 3400 రూపాయలు. తోట మణికంఠ గారి పాట, తోట మణికంఠ గారి పాట 3500 రూపాయలు.
ఇంకా అలా లడ్డూ పాట కూడా అయిపోయిన తర్వాత వినాయకుడికి హారతి అయితే ఇస్తారు. ఇంకా అన్న సంతర్పణ కూడా సామాన్లు కూడా చాలా వరకు వచ్చేసినాయి. గుమ్మడికాయ బద్దలు కొట్టే వండాలని ఇక్కడ పెద్దలు చెప్పారు. అందుకని ఆ కాయలు తీసుకుని మా విశ్వరూపం ఏంటి వీటి మీద ప్రయోగించాం. రే ఎవర్రా మీరంతా? వచ్చిండ్రు ఇంకోటి.
ఇంకా ఈ విధంగా అయితే ప్రతి సంవత్సరం కూడా అన్న సంతర్పణతో మా vinayaka chavithi ముగుస్తుంది. సో వీడియో అయితే చూసారు కదా, మరి ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మరొంటాను, బాయ్.